అందరికీ నమస్తే. Gunintapu gurthulu మనము షార్ట్కట్లో నేర్చుకుందాం. ఇక్కడ అచ్చు తర్వాత గుర్తు ఎలా రాయాలి, గుర్తు ఎలా చదవాలి, తర్వాత అచ్చులు మొత్తం తర్వాత మనము హల్లులలో కా హల్లులలో ఒక లెటర్కి ఒక అక్షరానికి మరి గుర్తులు రాద్దాం. ఇక్కడ ఆ అంటే తలకట్టు, ఆ దీర్ఘం, ఈ గుడి, ఈ గుడి దీర్ఘం, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం, రూ ఇక్కడ లేదు, మీరు రుత్వ దీర్ఘం కింద తీసుకోండి. ఏ యత్వం, ఏ యత్వ దీర్ఘం, ఐ ఐత్వం, ఓ ఓత్వం, ఓ ఓత్వ దీర్ఘం, ఔ ఔత్వం. మరి అం అంటే సున్నా లేదా అనుస్వారం, అహ అంటే విసర్గ. ఇక రెండవ వరుసలో గుర్తు ఎలా రాయాలో ఉంది. అదేవిధంగా చివరగా హల్లులలో మొదటిది క, దానికి ఈ Gunintapu gurthulu ఏ విధంగా అనువర్తించాలో మనకు క తలకట్టిస్తే క, కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కి, ఆ విధంగా కాకు విసర్గ రాస్తే కహ, ఇలా మనం చెప్పుకోవచ్చు.